సార్, ఇప్పుడు మనం IT companies అలాగే ఫార్మా కంపెనీస్ చూసుకుంటే వాళ్ళకి health insurance అనేవి ప్రైవేట్ కంపెనీస్ అవి ఇస్తూ ఉంటాయి. అయితే ప్రైవేట్ కంపెనీ నుంచి వచ్చే health insurance సరిపోతుంది అంటారా, లేదా ఇంకేదైనా ఎక్స్ట్రా మనకు కావాల్సింది అంటారా?
యా, యాక్చువల్గానండి మాకు ఈ 20 ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాము. చాలా మందికి మనం insurance ఇస్తున్నాము. లైక్ బిజినెస్ పీపుల్కి ఇస్తున్నాము insurance, అట్లాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి ఇస్తున్నాము. వాళ్ళకి సూట్ అయిన ప్రోడక్ట్ ఏదైతే ఉంటుందో అలాంటి పాలసీస్ మనం ఇస్తున్నాం. ఆల్రెడీ చూడండి, కొంతమందికి క్యాన్సర్ వచ్చేసింది. క్యాన్సర్ వచ్చేసిన వాళ్ళకి కూడా మనం క్యాన్సర్ పాలసీ ఇవ్వచ్చు. ఆల్రెడీ చూడండి, కొంతమందికి హార్ట్ ఆపరేషన్ అయి ఉంటుంది. బైపాస్ సర్జరీ అయితే ఆ బైపాస్ సర్జరీ అయిన వాళ్ళకి కూడా మనం పాలసీ ఇవ్వచ్చు, హెల్త్ పాలసీ ఇవ్వచ్చు. దానికి సంబంధించి కార్డియాక్ పాలసీ ఉంది. సో ఉమెన్కి సపరేట్గా ఉమెన్ కేర్ పాలసీ ఉంది. సో ఇట్లాంటి పాలసీస్ అన్ని చాలా మెనీ పాలసీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఎవరికి సూట్ అవుతుందో మనం వాళ్ళకి చెప్పి మనకి పాలసీ ఇవ్వచ్చు. ఇప్పుడు చూడండి, నిన్న నాకు ఒక కాల్ వచ్చింది. సో ఒక 7 ఇయర్స్ బ్యాక్ నేను ఒక బిజినెస్ మ్యాన్కి నేను ఒక పాలసీ ఇచ్చాను. ఆ రోజు చెప్పాను, కొంచెం మంచి సమ్ అష్యూర్డ్ తీసుకుంటే బాగుంటుంది అండి అని. కానీ అతను ఏమన్నారంటే, నాకు సరిపోదండి, నాకు వచ్చే ఆదాయం చాలా తక్కువ, నేను అంతకన్నా ఎఫోర్డ్ చేయలేను అని 5 lakhs policy తీసుకున్నారు. నిన్న అతనికి ఒక 7 years old baby ఉంది. ఇప్పుడు ఆ బేబీకి కిడ్నీ ఇష్యూ వచ్చింది. సో రెయిన్బో హాస్పిటల్లో అడ్మిట్ అయింది. లాస్ట్ వీకే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేశారు. మదర్ కిడ్నీ ఆమెకు డొనేట్ చేశారు. సో అట్లా ట్రీట్మెంట్ అయింది. మొత్తం దగ్గర 8.5 lakhs ఖర్చు అయింది. సో మేము ఇచ్చిన health insurance policy 5 lakhs exhaust అయిపోయింది. ఇంకా 3.5 lakhs అతను పాకెట్ నుంచి పెట్టుకున్నాడు. ఇప్పుడు ఏంటంటే ఆఫ్టర్ సర్జరీ డిశ్చార్జ్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకొక 1 వీక్ తర్వాత మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ స్టార్ట్ అయినాయి. అంటే చేసిన ఆపరేషన్కి మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ స్టార్ట్ అయినాయి. మళ్ళీ అడ్మిట్ చేశారు హాస్పిటల్లో. మళ్ళీ ఇప్పుడు 3.5 lakhs ఖర్చు అయింది. సో ఇదంతా కూడా తన పాకెట్ నుంచి పెట్టుకుంటున్నాడు, చాలా కష్టపడుతున్నాడు. సో మేము కూడా చాలామంది తెలిసిన వాళ్ళం కొంత మనం స్పాన్సర్ చేశాము. సో చూసారంటే మనకి ఎట్లా ఎప్పుడు ఎక్కడికి ఎంత హెల్త్ ఇష్యూ వస్తుందో మనం ముందే చెప్పలేము. మనకి కార్పొరేట్ insurance అన్నీ కూడా 5 lakhs వరకే కవర్ చేస్తాయి. బియాండ్ that కావాలి అంటే మాత్రం టాప్ అప్ పాలసీ అంటారండి. ఈ టాప్ అప్ పాలసీ ఎలా ఉంటుందంటే 5 lakhs నుంచి కవర్ అవుతుంది, లేదా 3 lakhs నుంచి కవర్ అవుతుంది. అలాంటి టాప్ అప్ పాలసీస్ తీసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, 3 lakhs నుంచి కూడా నాకు 50 lakhs దాకా కవరేజ్ కావాలి అన్న వర్ణ టాప్ అప్ పాలసీ తీసుకుంటే ప్రీమియం వచ్చి హార్డ్లీ 8,000 ఉంటుంది పర్ యానం. పర్ యానం 8,000 అంటే not even 1,000 rupees కూడా కాదు పర్ మంత్కి. 700 రూపీస్ ఏమో పడుతుంది per month. So 700 rupees per month అంటే ఇవాళ ఎవరైనా స్పెండ్ చేసే కెపాసిటీలో ఉన్నారు. సో కనుక అట్లాంటి టాప్ పాలసీస్ తీసి పెట్టుకుంటే కనుక ఇట్లాంటి ఏమైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు బియాండ్ that మన కార్పొరేట్ ఇచ్చే పాలసీ సమస్య కాకుండా బియాండ్ that ఎంత ఎక్స్పెన్స్ అయినా కూడా మనం ఈ పాలసీ నుంచి పొందొచ్చు. అలాగే మన సెక్షన్ 80D కింద ఇన్కమ్ ట్యాక్స్ బెనిఫిట్ కూడా వస్తుంది. సో కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ బెనిఫిట్ వస్తుంది. సో ప్రీమియం ఏమో చాలా తక్కువ ఉంది, 8,000 7,000 ఉంటుంది ప్రీమియం. మనకి కవరేజ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో ఫస్ట్ ఇనిషియల్గా మన కంపెనీ ఇచ్చే పాలసీ వాడుకుంటాము. దాని లిమిట్ దాటిపోయింది అంటే మాత్రం అప్పుడు ఈ పాలసీని మనం పాలసీ హెల్ప్ అవుతుంది.
టాప్ అప్
మనకి 15 lakhs, 20 lakhs, 25 lakhs, even 1 crore కూడా తీసుకోవచ్చు. సో 1 crore దాకా కూడా మనం తీసుకోవచ్చు సమ్ అష్యూర్డ్.
బియాండ్ ఆ 3 lakhs నుంచి 1 crore దాకా కవర్ అవుతుంది. అలా తీసుకున్నా కూడా హార్డ్లీ 10,000 రూపీస్ ప్రీమియం ఉంటుంది అంతే పర్ యానం. సో చాలా తక్కువ ప్రీమియము, ఎక్కువ కవరేజ్. కాబట్టి ఎప్పుడైతే మనకి ఇట్లాంటి క్లయింట్స్ తగులుతారో, మనకి ఎవరైనా క్లయింట్స్ మనకి ఇలా తెలుస్తుంది, న్యూస్ వచ్చింది ఇట్లా పరిస్థితి బాగాలేకో, అప్పుడు మిగతా క్లయింట్స్ కూడా మనం చెప్పాలనిపిస్తుంది, అరే ఒక మనిషి సఫర్ అయ్యారు, ఎప్పుడైనా మనం హెల్ప్ చేయలేము, so why don't we educate other people అని చెప్పి మనకు థాట్ వస్తుంది.
పరిస్థితి బాగాలేకుండా. అవును.
అందుకే ఇలాంటి ఇష్యూ చేయాల్సి వచ్చింది ఈ వీడియో. సో ఎప్పుడైనా మీ కనుక పాలసీ ఉంటే, ఒక 5 lakhs policy ఉందంటే కనుక ఖచ్చితంగా టాప్ అప్ పాలసీ తీసుకోండి. అప్ టు 50 lakhs are 1 crore తీసుకోండి, అది మనకి హెల్ప్ అవుతుంది. ఇక్కడ చూడండి, మనం చాలామంది అనుకుంటాం ఫ్యామిలీలో ఓల్డ్ అయిన వాళ్ళకే ఇష్యూస్ వస్తుంది హెల్త్ అనుకుంటాం, కానీ ఇక్కడ చూడండి 7 year old బాబు.
ఈ రోజుల్లో చిన్న పిల్లలకు కూడా ఎన్నో ఇబ్బందులు వస్తున్నాయి.
సో ఇబ్బందులు వస్తున్నాయి. కాబట్టి మనం వాళ్ళ మీద ఎంతో స్పెండ్ చేస్తాం. వాళ్ళు చెప్పరు, మన డాక్టర్స్ కూడా కరెక్ట్గా చెప్పరు. ఆఫ్టర్ సర్జరీ కొన్ని కాంప్లికేషన్స్ వస్తే ముందు చెప్పరు, వస్తే రావచ్చు అంటే రాకపోతే రావచ్చు అని చెప్తారు. సో కాబట్టి చూడండి, తెలియకుండానే 10 lakhs దాటిపోయింది ఖర్చు. సో కాబట్టి health insurance అనేది మ్యాక్సిమం ఉండాలండి, మ్యాక్సిమం కవరేజ్ తీసుకోవాలి. ప్రీమియం తగ్గాలి అంటే మాత్రం 3 lakhs to 1 crore అలా తీసుకుంటే మాత్రం ప్రీమియం తగ్గుతుంది, గణనీయంగా తగ్గుతుంది.
ఓకే.
అందరూ నమస్కారం అండి. నా Wealthy chakradhar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాను. అలాగే నా Wealthy chakradhar ఛానల్లో మనం స్టాక్స్ గురించి, mutual funds గురించి, రియల్ ఎస్టేట్ గురించి, health insurance గురించి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే సబ్జెక్ట్స్ని మనం తీసుకొస్తున్నాం. కాబట్టి అది మీకు, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ కింద ఉన్న స్క్రోల్ నెంబర్లో కాల్ చేసి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.